యోగా సర్వరోగ నివారిణి. U N O, United Nations Organization, ఐక్యరాజ్య సమితి ఈ విషయాన్ని బాగా గుర్తించింది, ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తుంది. దీనికి ఆద్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు. శరీరంలో ఒక్కొక్క అవయవానికి ఒక్కో ప్రత్యేక లక్షణం ఉంటుంది. దీన్ని శరీర ధర్మం అంటారు. మన ప్రవర్తన అలవాట్లతో ఆ ధర్మాన్ని అతిక్రమిస్తే ఆ అవయవానికి జబ్బు చేస్తుంది. దాన్ని మళ్ళీ శరీర దారిలో పెట్టడానికి కొన్ని యోగాసనాలు చాలా ఉప బాగా ఉపయోగపడతాయి. వెన్నుముక సమస్యలు ఉన్నవారికి తాడాసనం ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వెన్ను నొప్పిని నివారిస్తుంది తాడాసనం. వెన్నుముక నొప్పి ఉన్నవారికి వృక్షాసనం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. వెన్ను సమస్యలు ఉన్నవారికి అర్ధచక్రాసనం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మధుమేహం ఉన్నవారికి వక్రాసనం అంటే ప్యాంక్రియాస్ మీద ఒత్తిడి కలగజేయాలి. మధుమేహం ఉన్నవారికి సూర్య నమస్కారాలు చాలా అద్భుతమైన ఔషధం. ఆస్తమా, ముక్కు ఎలర్జీ, సైనస్ ఉన్నవారికి ఈ స్నేక్ పోజ్ భుజంగాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. గ్యాస్ ట్రబుల్, మలబద్ధకం, జీర్ణ సమస్య ఉన్నవారికి పవనముక్తాసనం చాలా మంచి ప్రయోజనాలను చేకూరుస్తుంది. స్త్రీలకు నెలసరి నొప్పి ఉంటే ఇలాంటి వారికి భద్రాసనం ఇది చాలా ఉపయోగపడుతుంది. మానసిక సమస్యలు ఉన్నవారికి శశాంకాసనం బాగా ప్రయోజనకారి.